బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పలువురు వైసీపీ నాయకులు కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలోని ఆమె గెస్ట్ హౌస్ లో వారికి పసుపు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీ నేతలు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, బత్తల హరికృష్ణ, ఏటూరి శివరామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బుచ్చి మండలంలోని పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరినట్లు ప్రశాంతిరెడ్డి తెలిపారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
వేరే పార్టీలో ఉన్నారో వాళ్ళు పిలవండి. మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మన ఏ వార్డులు మీరంతా? పదకొండో వార్డు. బుచ్చిరెడ్డిపాలెం పద్నాలుగు, పదిహేను వార్డులు, పది, పదకొండు, పన్నెండు వార్డులు, ఇరవై వార్డు నుంచి వైసీపీలో ఉన్న నాయకులు టీడీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా శాలివాహన సంఘం నాయకులు కూడా కొంతమంది జరిగారు, చేరడం జరిగింది టీడీపీ పార్టీలో. మునుమలపూడి పంచాయతీ, చెల్లాయిపాలెం పంచాయతీ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో గోవర్ధనన్న, శివరామకృష్ణన్న, హరికృష్ణ, మురళి వీళ్ళందరూ తెలుగుదేశం నాయకులు సమక్షంలో పార్టీలో జరగడం చేరడం జరిగింది. అందరికీ నా నమస్కారాలు, పార్టీలో చేరిన వాళ్ళందరికీ.
Yeah.